ప్రభాస్ ఫ్యాన్స్ తో పాటు సగటు ఇండియన్ సినీ ప్రేక్షకుడు ఎంతగా ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రం kalki two eight nine eight A D. ఈ సినిమా మరో రెండు రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం మన అందరికీ కూడా బాగా తెలిసిందే. ఇక సినీ వర్గాల వారు, మీడియా మరియు సర్కిల్స్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా దాదాపుగా ఆరు వందల కోట్లతో రూపొందించింది. ఇక కల్కి ప్రమోషన్స్ ఖర్చు, ఇతర మొత్తం ఖర్చులు కూడా కలుపుకొని ఆరు వందల యాభై కోట్ల వరకు బడ్జెట్ను నిర్మాత అశ్విని దత్ కేటాయించాడన్న వార్తలు కూడా బాగా వస్తున్నాయి. ఇక గ్రాఫిక్స్తో పాటు విదేశీ టెక్నీషియన్స్తో ఈ సినిమాకు వర్క్ చేయించినందుకు గాను ఇక భారీ మొత్తంలోనే ఖర్చు పెట్టినట్టుగానే మనకు తెలుస్తోంది. ఇక చిత్ర యూనిట్ సభ్యుల నుంచి కూడా అందుతున్న ఆఫ్ the record సమాచారం ప్రకారం ప్రభాస్ ఈ సినిమాలో నటించినందుకు గాను దాదాపు నూట యాభై కోట్ల పారితోషికాన్ని అందుకున్నాడట ప్రభాస్. ఇక ఇది ప్రభాస్ గత చిత్రం సలార్ కంటే ఎక్కువ అని అంటున్నారు. కల్కి కోసం దాదాపు రెండేళ్ల పాటు ప్రభాస్ బాగా కష్టపడ్డారు. ప్రభాస్ మార్కెట్ వాల్యూ ఈ సినిమాకు కలిసి వస్తుంది. ఇప్పటికే వెయ్యి కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా అయిందనే వార్తలు బాగా వస్తున్నాయి. అది కేవలం ప్రభాస్ వల్లే అనడంలో ఎటువంటి సందేహమే లేదనే చెప్పాలి. అందుకే ప్రభాస్కి నూట యాభై కోట్ల పారితోషికం అనేది నార్మల్ విషయంగానే కామెంట్స్ అన్ని కూడా బాగా వినిపిస్తున్నాయి. ఇక ఈ మధ్య కాలంలో హీరోలు సినిమాల లాభాల్లో వాటాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. కానీ ప్రభాస్ అయితే కల్కి విషయంలో అలాంటివేవీ కూడా ఏమీ ఆశించలేదని అందరు కూడా మాట్లాడుకుంటున్నారు. ఇక ఇప్పటి వరకు కూడా వచ్చిన పారితోషికం అదే కాకుండా లాభాల్లో వాటాను కూడా అందుకునే అవకాశం లేదు అని కూడా అంటున్నారు. ఇక నిర్మాత అశ్విని దత్కి వందల కోట్లలో లాభాలు కనుక వస్తే అప్పుడు ఏమైనా ప్రభాస్కి అదనంగా పారితోషికం ఇస్తాడా అనే చర్చ కూడా బాగా జరుగుతుంది నెట్టింట్లో. ఇక మొత్తానికైతే కల్కి కోసం ప్రభాస్ నిజంగా తీసుకున్న పారితోషికం మాత్రం నూట యాభై కోట్ల అనే ప్రచారం అయితే గట్టిగా జరుగుతోంది.